అందరికీ నమస్తే అండి. నేను doctor P Haritha Kumari, consultant neurologist, Enel speciality hospitals, Nellore. So ఇప్పుడు మనము పక్షవాతం వైద్యం గురించి మాట్లాడుకుందాం. పేషెంట్ సడన్గా తనకి చెయ్యి కాలు పడిపోతుంది అని వస్తారు. ఇమీడియట్గా వచ్చినప్పుడు మనం అది ఏ పక్షవాతం అనేది చూడాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చూసుకొని మనం వైద్యం చేయాలి. దీన్ని పక్షవాతం వైద్యం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో వచ్చినప్పుడు మనకు మొదటి ఆరు గంటల్లో వచ్చారా, ఆరు గంటల తర్వాత వచ్చారా, ఆరు నుంచి పద్దెనిమిది గంటలని ఒకటి ఉంటుంది, పద్దెనిమిది గంటలు దాటిన తర్వాత అని ఒకటి ఉంటుంది. ఈ మూడు కేటగిరీలో మొదటి ఆరు గంటలు, ఆరు నుంచి పద్దెనిమిది గంటలు, పద్దెనిమిది గంటలు దాటిన తర్వాత సో మనకి ట్రీట్మెంట్ వైద్యం అనేది మారిపోతుంది. మొదటి ఆరు గంటల్లో పేషెంట్ వచ్చినప్పుడు మనం ఏదైనా పక్షవాతం పెద్ద ఇంజెక్షన్ అంటారు, గోల్డెన్ అవర్లో వచ్చినప్పుడు దీన్ని golden hour less than six hours అంటే మొదటి ఆరు గంటల్లో వచ్చినప్పుడు ఒక పెద్ద ఇంజెక్షన్ అనేది మనం ఇస్తామన్నమాట. సో ఆరు గంటల్లో వచ్చిన ప్రతి ఒక్కరికి మనం ఇవ్వలేమండి. సో మొదట మనం స్కానింగ్ చేసుకుంటాము. ఆ సిటీ స్కానింగ్లో మనకు ఏ రకమైన స్ట్రోక్, ఇది రక్తనాళంలో గూడు కట్టిన స్ట్రోకా, రక్తం గూడు కట్టి తద్వారా రక్తం వెళ్లకుండా మెదడు కణాలు చనిపోయాయా, దానివల్ల వచ్చిన స్ట్రోక్, దీన్నే ఇష్కిమిక్ స్ట్రోక్ అంటాము. ఇంకో సెకండ్ వెరైటీ బీపీ ఎక్కువ అవ్వడం వల్ల, చిట్లడం వల్ల రక్తస్రావం జరుగుతుంది, దానివల్ల కూడా బ్రెయిన్ కణాలు చెల్లాచెదురు అయిపోతాయి. సో దీన్నే హిమరేజిక్ స్ట్రోక్ అంటాం. సో ఈ రెండు కేటగిరీల్లో మనం ఇష్కిమిక్ స్ట్రోక్ మొదటి వెరైటీకి మాత్రమే ఇవ్వగలం, రెండో వెరైటీకి ఇవ్వలేమన్నమాట. సో అలా చూ సిటీ స్కానింగ్ చూసుకొని ఇది ఇష్కిమిక్ స్ట్రోకా అన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాం. డెబ్బై శాతం వరకు మనకు ఇస్కిమిక్ స్ట్రోక్లే ఉంటాయి. ఈ డెబ్బై శాతంలో కూడా అందరికీ ఇవ్వలేము, కొంతమందికి మాత్రమే ఫిట్ కొన్ని కండిషన్స్ ఉంటాయి. సో ఆ కండిషన్స్లో పేషెంట్ ఫిట్ అయితేనే మనము ఆ ఇంజెక్షన్ ఇవ్వగలం. సో మొదటి ఆరు గంటలో పేషెంట్ వచ్చినప్పుడు సిటీ స్కానింగ్ తీసుకొని సో అది రక్తం గూడు కట్టిన స్ట్రోకా అని తెలుసుకొని మనం దానికి తగ్గట్టుగా మనం ఆ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఇంజెక్షన్ పేరు టెనెక్టిప్లేస్ అంటాము. టెనెక్టిప్లేస్ ఈ ఇంజెక్షన్ ఏం చేస్తుందంటే ఆ రక్తనాళంలో గూడు కట్టిన దాన్ని పగలగొట్టి రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవ్వడం వల్ల బ్రెయిన్ కణాలని అనేదాన్ని మనకు నిర్జీవంగా చేస్తుంది, అంటే చనిపోయే కణాలని బ్రతికిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక నిమిషానికి పది లక్షల నరాలు చనిపోతూ వస్తుంటాయి. పేషెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మనం అరవై నిమిషాల్లో అంటే గంటలోపు స్కానింగ్ తీసేసుకొని ఏమి ఇంజెక్షన్ ఇవ్వాలా అని పేషెంట్ అటెండర్స్తో మాట్లాడుకొని బంధువులతో మాట్లాడి ఇమీడియట్గా మనం డెసిషన్ తీసుకోవాలనేది అనేది మనకు చాలా ముఖ్యం. నెక్స్ట్ ఈ ఆరు గంటలు అయిపోయిన తర్వాత ఆరు నుంచి పద్దెనిమిది గంటలు అనే దానికి ఈ ఆరు గంటలు కొంతమంది పేషెంట్స్ ఆరు గంటలు దాటిన తర్వాత వస్తారు. ఆరు గంటలు దాటిన తర్వాత దాన్ని అక్యూట్ స్ట్రోక్ అంటారు. మొదటి దాన్ని హైపర్ అక్యూట్ స్ట్రోక్, ఇప్పుడు దాన్ని అక్యూట్ స్ట్రోక్. ఈ అక్యూట్ స్ట్రోక్లో మనము వాపు తగ్గడానికి, ఫిట్స్ రాకుండా ఉండేదానికి, ఇంకా మనం రొటీన్ స్ట్రోక్ పెద్ద ఇంజెక్షన్ టెనెక్టిప్లేస్ అనే ఇంజెక్షన్ మనం ఇవ్వలేము, రొటీన్ స్ట్రోక్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వగలుగుతాం. హార్ట్ ఏమన్నా ఎలా పనిచేస్తుంది, రక్త ప్రసరణ, ఇంకా బీపీ షుగర్ ఏమన్నా ఎక్కువ అయినాయా అనేది చూసుకుంటాం. ఇంకా పద్దెనిమిది గంటల తర్వాత వస్తారు కొంతమంది, అప్పుడు మనం ఈ ట్రీట్మెంట్స్ అంతా ఇవ్వలేము.
బీపీ షుగర్ని కంట్రోల్ పెట్టుకొని ఇక మీదట స్ట్రోక్ రాకుండా చూసుకోవడానికి ట్యాబ్లెట్స్, కొలెస్ట్రాల్ తగ్గించడానికి, షుగర్ తగ్గించడానికి ఫిజియోథెరపీ చేసుకోమనడము, అంగవైకల్యాన్ని ప్రివెంట్ చేయడానికి కొంచెం అనేది ఉపయోగపడుతుంది. ఈ మూడు కేటగిరీలో మూడు మూడు ట్రీట్మెంట్స్ ఉంటాయి. మనం గనక మొదటి ఆరు గంటల్లో కనుక వచ్చాము అంటే పేషెంట్కి అనేది రికవరీ చాలా బాగుంటుంది. ఎనభై శాతం రికవరీ వస్తుంది. ఒక నెలలో రెండు నెలల్లో పేషెంట్ ముందే ఏ విధంగా అయితే పని చేయగలిగాడో ఆ విధమైన పనులన్నీ చేసుకోగలడు. సో ఈ విధమైన అవేర్నెస్ కనుక మనం కల్పించామంటే పేషెంట్స్ అందరికీ ఎప్పుడు స్ట్రోక్ వస్తుంది, ఏవి స్ట్రోక్ లక్షణాలు, ఎంత త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవాలనేది అవగాహన కల్పించామంటే చాలా మందిలో మనము స్ట్రోక్ అంగవైకల్యాన్ని నిర్మూలించవచ్చు. Thank you అండి.